మొన్న నేను ఒకటి కలంకారీ saree తీసుకున్నా అని చెప్పాను కదా, ఆరెంజ్ కలర్లో వచ్చింది, బాగొచ్చింది. Saree అనడానికి నేను మొన్న మీకు నైటీ అని చెప్తున్నానండి. నైటీస్ గురించి చెప్పి చెప్పి నాకు నైటీసే అలవాటైపోయింది, ఏ చెప్పినా అలాగే వస్తుంటుంది. ఇదిగోండి పళ్ళుకి ఇలా వచ్చిందనమాట. Saree అంతా కూడా ఇలా వచ్చింది, ఇలా వచ్చింది. దీనికి బ్లౌజ్ కలంకారీలో తీసుకోవాలనుకుంటున్నాను, ఎందుకంటే ఈ బ్లౌజ్ కుట్టించుకోకుండా అక్క కొంచెం పగిలేలాగా అనిపిస్తుంది అంది. మరి ఏం చూడాలి, ఇవేవో sarees నాకైతే తెలియదు. ఇదిగోండి అంచుకి ఇలా వచ్చింది బార్డర్, ఇలా బాగుందండి. కలర్ నచ్చింది కాబట్టి తీసుకున్నాను. ఈ saree బాగుందో చెప్పండి. కలంకారీ పళ్ళు వచ్చిందనమాట మొత్తం, అందుకే కలంకారీ బ్లౌజ్ వేసుకుంటే బాగుంటుంది కదా అనేసి అనుకుంటున్నాను. కొంగులు కూడా అల్లిపించాలి. ఇది కలంకారీ saree అని చెప్పడానికి వెళ్ళి కలంకారీ నైటీస్ అని చెప్తా ఉన్నాను. ఎవరు గుర్తించారా? నేను అసలు ఎడిటింగ్ చేసేటప్పుడు కూడా అసలు గమనించలేదు. తీరా వీడియో అప్లోడ్ చేశాక అదేంటి ఇక్కడ ఇలా పెట్టాను, అసలు ఒక నవ్వుతూ ఉన్న ఫేస్ అది పెట్టేదాన్ని కదా అక్కడ అనేసి అనుకున్నారనమాట. కానీ చూస్తే ఎవరం నేనైతే గమనించలేదు, పెట్టేశాను. పెట్టాక మళ్ళీ వీడియో వింటుంటే తెలిసిందనమాట. ఇదిగోండి ఇది saree, బాగుందో చెప్పండి.